హాయ్ ఫ్రెండ్స్, మరొక కలెక్షన్, మరొక కొత్త కలెక్షన్ వచ్చాను చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. చూడండి, ఈ సారీస్ వచ్చేసి కలర్ కలర్ ఉన్నాయి మన దగ్గర. ఇవి వచ్చేసి 1080 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి, పోస్టర్ చూపిస్తాను ఫస్ట్. చూడండి, ఇవి కలర్ వచ్చేసి చీరలు బ్లాక్ వచ్చేసి బ్లాక్ మెరూన్ బార్డర్ వచ్చేసింది. దీనికి వచ్చేసి గ్రీన్ మెరూన్ బార్డర్. ఇది వచ్చేసి ఎల్లో గ్రీన్ బార్డర్. సారీస్ వచ్చేసి ఎలిఫెంట్స్, చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. ఇగో సారీ మొత్తం ఇట్లా ఉంది. ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేసాను కదా, చూడండి ఇట్లా ఉంది సారీ మొత్తం. బార్డర్ చూడండి, కడ్డీ బార్డర్ వచ్చేసింది. గ్యాప్ మళ్ళీ గ్రీన్ వచ్చేసింది, మళ్ళీ బార్డర్ లాగా వచ్చేసింది. చిన్న ఏనుగు, పెద్ద ఏనుగు బాగున్నాయి చూడండి. జంగల్లో ఉన్నట్టు, చెట్లల్లో ఉన్నట్టు ఏనుగులు బాగున్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి సింగిల్ ఏనుగు వచ్చేసి ఇక్కడ వచ్చి చెట్లు వచ్చేసి చూడండి ఎంత బాగుందో. మధ్యన ఫ్లవర్స్ వచ్చేసింది, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. పైన వచ్చి చిన్న బార్డర్ వచ్చేస్తుంది, కడ్డీ బార్డర్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో చూడండి. శారీ వేరుగా, లుక్ వేరుగా చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇంత లుక్ వేరు బాగుంది చూడండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేస్తాం మేము. చూడండి, శారీ మొత్తం పళ్ళు ఇట్లా ఉంది చూడండి. కడ్డీ బార్డర్ ఎంత బాగుందో. గ్రీన్ వచ్చేసి లైన్స్ వచ్చేసాయి శారీ మొత్తం ఇట్లా చూడండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం చూడండి. ఎంత బాగున్నాయి శారీస్ వచ్చేసి చూడండి. లుక్ వేసి ఎంత బాగున్నాయంటే చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ మెరూన్ బార్డర్, ఇది వచ్చేసి బ్లాక్ మెరూన్ బార్డర్ వచ్చేసింది. నా దగ్గర వచ్చేసి మస్టర్డ్ ఎల్లో గ్రీన్ బార్డర్ వచ్చేసి చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 1080 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ చేస్తాం ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా. చూడండి, ఓన్లీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఫోన్ కాల్స్ అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీరు మనం మామూలుగా తెలుగులో చెప్పాలంటే ముందు మన అకౌంట్లో క్యాష్ వేసాకనే సారీ పార్సల్ పంపిస్తాము. అట్లా మా టైం వేస్ట్ చేయొద్దు, ఫోన్ చేయొద్దు. ఫోన్ చేస్తే మేము ఎత్తమండి. చూడండి, ఇలా ఉన్నాయి సారీస్ మొత్తం. చూడండి, ఇవి పెట్టుకొని చూపిస్తాను, వేసుకొని చూడండి. చూడండి, లుక్ వేసి ఇట్లా ఉన్నాయి చూడండి సారీస్. మన దగ్గర వీటిల్లో కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలో అవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం. ఇద్దరు కలిసి బుక్ చేసుకుంటే మీ కొరియర్ ఛార్జ్ కొంచెం తగ్గుతుంది. చూడండి ఎంత బాగుంది. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, చూసారు కానీ లైక్ చేయట్లేదు. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్ గా, బట్ట క్లాత్ మంచిగా ఎంత బాగుంది చూడండి. స్మూత్ గా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంత అంటే ఎంత స్మూత్ గా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉన్నాయి. పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చు సారీస్. చూడండి, చిన్న చిన్న అకేషన్స్, పార్టీ వేర్ గా ఆఫీస్ పోయేటోళ్ళు అట్లా అయినా కట్టుకోవచ్చు, డ్యూటీకి వెళ్ళేటోళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో సారీ మాత్రం. బ్లౌజ్ మాత్రం మీటర్ ఖచ్చితంగా ఉంటుంది మన సారీకి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.